హాయ్ హలో అందరికీ. భద్రాచలం వద్ద మళ్ళీ గోదావరి అయితే పెరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ 53 అడుగులకి అయితే చేరిందనమాట. మూడో ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు అధికారులు. ఇదివరకు అయితే 52 అడుగులు వచ్చేసి మళ్ళీ తగ్గి 48 అడుగులకు వచ్చింది. వచ్చినప్పుడైతే అమ్మ వరద ఉధృతి అయితే లేదు, మనకి ప్రమాదం అయితే లేదు అని అయితే అనుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చూశారు కదా ఎలా వచ్చేసిందో, ఒడ్డెక్కేసేసి సారపాక, మాకు భద్రాచలం సారపాక లోపలికైతే వచ్చేసినాయి వాటర్. చూసేశారు కదా, వాటర్ మొత్తం పూర్తిగా రౌండప్ చేసింది అనమాట. ఊర్లు చుట్టూ చుట్టూ రౌండప్ చేసేసింది. ఎటు వెళ్ళడానికి కూడా లేదు, మొత్తం రోడ్లు అయితే బ్లాక్ అయిపోయాయి. చుట్టుపక్కల చూడండి వాటర్ ఎలా వచ్చేసాయో. ఇటు మనకి భద్రాచలం నుంచి రెడ్డిపాలెం బూర్గంపాడు వెళ్ళే రూట్ అనమాట ఇది. ఇక్కడైతే మనకి అధికారులు అయితే ఏం చేశారంటే ఇక్కడికి క్లోజ్ చేసేసారు, ఆపేశారు. పోలీసులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉంచి అటు నుంచి వెహికల్స్ అయితే అవైలబుల్ అయితే లేదు. నైట్ టైం వచ్చే వాళ్ళకైతే ఏంటంటే ఇలా పెట్టారనమాట, ఇంకా వెళ్ళడానికి వీలు లేకుండా. చూడండి ఇక్కడ వీడియోస్ తీసుకుంటున్నారు కదా చాలామంది. మొత్తం చుట్టూ వచ్చేసాయి అనమాట గోదావరి మొత్తం పొలాల్లోకి అంతా. ఇంకా మొత్తం ఊరు చుట్టూ కూడా రౌండ్ అప్ చేసింది. ఇక్కడ ఎక్కడికెక్కడికి అధికారులు అయితే అప్రమత్తంగానే ఉన్నారు. ఊళ్ళోకి వచ్చాయి చూసారు కదా, అక్కడ ఈ ఆల్రెడీ ఈ ఊరు సగం పట్టేసింది అనమాట. సారపాకలో సగం ఊరు అయితే పట్టేసింది. ఇక్కడ వచ్చేసి ఒక హోటల్ అనమాట. ఈ హోటల్ కూడా ఇప్పుడు పడుతుందని చెప్పేసి ఇంకొక ఈ నైట్ కల్లా అయితే పట్టేస్తుందని సామాన్లు అయితే సర్దేపిస్తున్నారు. అధికారులు వచ్చేసి ఖాళీ చేయమని చెప్పేశారు. వీళ్ళు కూడా ఇక్కడ ఖాళీ చేస్తున్నారు అనమాట. చూడండి రోడ్ల మీదకి వాటర్ అయితే ఎలా వచ్చాయో చూసారు, కనిపిస్తుంది కదా. ఇంత దారుణంగా మాకైతే మళ్ళీ ఎప్పుడు చూడు ఆగస్టు జూలైలో ఇంత దారుణంగా వరదలు అయితే వచ్చే అవకాశం మాకు ఉంది. ఎప్పుడు భద్రాచలానికి ముంపు అయితే ఉందండి, గోదావరి ముంపు. చూసారు కదా రోడ్డు అయితే బ్లాక్ అయిపోయింది అక్కడ. ఇది మనకి బూర్గంపాడు రెడ్డిపాలెం పాల్వంచ వెళ్ళే దారి అనమాట భద్రాచలం నుంచి. చూడండి మొత్తం వాటర్ వచ్చేసి రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ చూడండి అధికారులు ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు. ఇటు వెహికల్స్ వెళ్ళనివ్వకుండా, మనుషుల్ని కూడా మనం వెళ్ళనివ్వకుండా ఉన్నారనమాట. ఇక్కడ చూడండి మొత్తం పట్టేసింది ఆల్రెడీ. ఇక్కడ రైస్ మిల్ అనమాట. ఈ రైస్ మిల్ చుట్టూ ఆల్రెడీ వాటర్ వచ్చేసాయి అనమాట. ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ నైట్ కల్లా ఆ పెట్రోల్ బంక్ కూడా క్లోజ్ అయిపోద్ది అనమాట. అంతా చుట్టూ మొత్తం ఇంక చూడండి మొత్తం వాతావరణం అంతా చూసారు కదా, అక్కడ మొత్తం ముంచేసింది అనమాట. ఇంకా ఇక్కడైతే ఏం లేదు. మళ్ళీ ఇది 2022 రిపీట్ అవుతుంది.
చూసారు కదా వరదలు ఎలా వచ్చాయో, రోడ్డు కూడా చూడు ఎలా పాడైపోయిందో చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి అప్డేట్స్ పెడుతూనే ఉంటాను.